శ్రీవల్లి అయితే ఇంక ప్రేమ మీద అలాగే నర్మద మీద ఎలా అయినా పగ తీర్చుకోవాలి, ఇదేదో కొరియర్ వచ్చింది, ఇది మాంగారికి చూపించాలని చెప్పని మామయ్య గారు మామయ్య గారు అని చెప్పని అంటుంది. ఇంక రామరాజు అందరూ వేదవతి నర్మద అందరూ అయితే అక్కడికి వస్తారు. ఇంక నర్మద అయితే అవి ఆ కొరియర్ తనకు చూడకుండా ఉండాలని చెప్పని ఎంత ట్రై చేసినా ఇంకా రామరాజు కంటపడేలా చేస్తుంది. ఇంకా ఆ ఫోటోలలో ఇంకా కళ్యాణ్ అలాగే ప్రేమ ఇద్దరు అయితే కలిసి పక్కన నిలబడుకొని ఉన్న ఫోటోలు అయితే అన్నీ కొరియర్ చేస్తాడు. ఇంకా వెంటనే కళ్యాణ్ అయితే రామరాజుకు ఫోన్ చేసి, మీ ఇంటి చిన్న కోడలు నేను ప్రేమించుకున్నాము, కానీ మీ కొడుకు తాళిబొట్టు కట్టి మమ్మల్ని ఇద్దరిని వేరు చేశాడు, కానీ మేమిద్దరం ఇప్పుడు కూడా మేమిద్దరం కొనసాగిస్తున్నాం ఆ ప్రేమని, ఇప్పటికైనా మీరు విడాకులు ఇప్పించి నాకు నా ప్రేమను దక్కించండి అని చెప్పి నన్ను అనేటప్పటికీ ఇంకా వేదవతికి అలాగే నర్మదకి అందరికీ షాక్ అనమాట. ఇంక ఈ కళ్యాణ్ ఎక్కడున్నాడా అని చెప్పి నేను ఇంక ప్రేమ అలాగే ధీరజ్ ఇద్దరు అయితే తనను వెతుకుతూ ఉంటారు. కానీ ఇంకా ప్రేమ గురించి మొత్తం అయితే రామరాజుకు తెలిసిపోవడంతో ఇంకా వేదవతి అయితే ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటాడా ఈయన అని చెప్పి తను కంగారు పడుతుంది. శ్రీవల్లి అయితే మాత్రం ఇప్పుడు కదా మీరిద్దరు నాకు దొరికారు, నన్ను మా అమ్మ మా నాన్న విషయంలో నాతో ఆడుకుంటారా, ఇప్పుడు మీ ఇద్దరి విషయంలో ఇప్పుడు మామయ్య గారి దగ్గర ఇరికిచ్చాను, దీనికి సపోర్ట్ చేసిన నర్మదా నిన్ను కూడా ఇప్పుడు మామయ్య ఇంట్లో నుంచి గెంటేస్తాడు, అప్పుడు ఈ ఇంటికి ఎంత నేనే యువరానిలాగా ఉంటానని చెప్పనని అప్పుడు ఇంకా ఐడియా చేస్తుంది. ఇంకా రామరాజు అయితే తను ఇంకా వేదవతి అయితే వాళ్ళిద్దరూ క్లాస్మేట్స్ అండి అని చెప్పని చెప్తుంది. కానీ ఆ అబ్బాయి అంత ఖచ్చితంగా చెప్తున్నాడంటే ఒక విషయం ఒక అమ్మాయి గురించి తప్పుగా చెప్పడంలో ఈ రోజుల్లో అబ్బాయిలకి ఎంతసేపు పని అని ఇంకా సర్ది చెప్తుంది. ఇంకా వల్లి వేసిన ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోయేటప్పటికి ఇంకా వల్లి శ్రీవల్లి అయితే మాత్రం ఇంకా ఏంటి ఇలా చేసేసింది అత్తయ్య గారు అని.